ఆయన ప్రతి దాంట్లో వేలు పెట్టినాడు. మామూలుగా గతంలో ఒక సామెత ఉండేది దేవుని పైన, ఇందు గలడందు లేడని, ఎందెందు వెతికినా అందందే గలడని. కానీ ఇక్కడ ఇలా పాపాలు వెతకాల్సిన అవసరమే లేదు. ప్రతి దాంట్లో అంగడి పెట్టినారు. సూపర్ మార్కెట్, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మార్కెటు, వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలు చిన్న మార్కెట్లు, ఇంకా చిన్న నాయకులు చిల్లర మార్కెట్లు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్లకు పైగా తిన్నాడు జగన్మోహన్ రెడ్డి. మిగతా అందరూ కలిసి 2-3 లక్షల కోట్లు తిన్నారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అభివృద్ధి అనేది కుంటుపడింది. స్వయంగా వైఎస్ షర్మిల కడపలో పోటీ చేస్తే 2,20,000 రావాలా డిపాజిట్, 1,20,000. రాహుల్ గాంధీ స్వయంగా వచ్చి కడపలో అటెండ్ అయినా కూడా డిపాజిట్ కోల్పోయినాడు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 0, వైఎస్ఆర్ పార్టీ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా అదే పరిస్థితి రాబోతుంది. మోడీ గారి ఆధ్వర్యంలో నేను మొన్న అసెంబ్లీలో చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, 4 ఐలు 1 ఒక వెల్ఫేర్ ఇండస్ట్రీ జరగబోతుంది, ఇన్స్టిట్యూషన్లు రాబోతున్నాయి, ఇరిగేషన్ జరుగుతాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరుగుతుంది, టూరిజం జరుగుతుంది, వెల్ఫేర్ స్కీమ్స్ జరుగుతాయి. 6 వెల్ఫేర్ స్కీములు 100% జరుగుతాయి. మొన్ననే ప్రధానమంత్రి గారు పోలవరానికి మాదే బాధ్యత, కట్టించే బాధ్యత కేంద్రం, అమరావతికి ఫస్ట్ దశ 15,000 క్రోర్స్, దశల వారీగా అది పూర్తయ్యేంత వరకు వస్తూనే ఉంటుంది. రైల్వే జోన్ క్లియర్ అవుతుంది. వైజాగ్లో స్టీల్ ఫ్యాక్టరీ ఆగుతుంది, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది. అక్కడ ఆన్, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ, ఇక్కడ పోకుండా అక్కడే ఆగుతుంది వైజాగ్లో. మన రాష్ట్రానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గతంలో 1,80,000, ఇప్పుడు 2.5 లక్ష, స్టేట్ గవర్నమెంట్ 1.5 లక్ష. ప్రతి ఒక్కరికి వెతికి వెతికి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకందరికీ హౌసింగ్ జరుగుతుంది. 340 వెహికల్ ఇస్తే వెటర్నరీ మొబైల్ వెహికల్స్, సంచార పశు వైద్యశాలలు ఇస్తే అబ్బా కొడుకుల పేర్లు ముఖం, మా ఫోటో ఉండదు, మోడీ గారి ఫోటో ఉండదు. ఒక్కొక్క వెహికల్ 36 లక్షలు, మెయింటెనెన్స్కు నెలకు 2 లక్షలు, అది ఉండదు. 142 స్కీములకు సిఎస్ఎస్ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ 142 స్కీములు ఉన్నాయి కేంద్రము రాష్ట్రాలకు ఇచ్చేటి. గ్రామీణ ఉపాధి 90-10, housing 100%, toilet 100%, national highway 100%, PMGSY 100%, Jal Jeevan mission 50%. అమ్మకు మాతృవందనం కింద గర్భవతి అయినప్పుడు 2,000 ప్లస్ 2,000 2,000 6,000 రూపాయలు. ఆమె బాలింత అయిన తర్వాత పాలు, కోడిగుడ్లు, తిండి పదార్థాలు ఫ్రీ. ఇంతకుముందు 6 వారాలు మెటర్నిటీ లీవ్ ఉంటే ఇప్పుడు 6 నెలలు చేసినారు. పిల్లలకు అంగన్వాడీ టోటల్ ఫ్రీ. సమగ్ర శిక్షా అభియాన్ కింద 70% కేంద్రం. దానికి ఆయన పేరు నాడు నేడు, పెద్ద ముఖం, దరిద్ర ముఖం.
మహానుభావుని పుణ్యమాని కడప టు హైదరాబాదుకు కావాల్సిన ఉడాన్ స్కీమ్ కింద డబ్బులు కట్టాల్సింటే కట్టకపోవడం వలన ఆగింది. సిగ్గు లేకుండా కడప నుంచి హైదరాబాదుకు ఫ్లైట్ తిరగకుండా చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది తిరిగి పునరుద్ధరణ జరగబోతుంది.